శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిషాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పండి. స్త్రీ పురుష వశీకరణం చేయబడిన. మీరు సంప్రదించవలసిన నెంబర్ 7569823211.
స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఆగస్టు 27 ధనస్సు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనస్సు రాశివారికి ఈరోజు ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కష్టపడి పనిచేయడం ద్వారా మీరు వివిధ రంగాలలో మీ ప్రయత్నాలను పెంచుకుంటారు. ఇది మీ ఆదాయాన్ని స్థిరంగా ఉంచడంలో సహాయపడుతుంది. అయితే ఆదాయం మరియు వ్యయం రెండూ అధికంగా ఉంటాయి. అంటే డబ్బు వస్తున్నట్లే వచ్చి ఖర్చు అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఆర్థిక విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. పెట్టుబడులపై దృష్టి పెట్టడం మంచిది. కాని కొత్త పెట్టుబడులు పెట్టే ముందు లేదా పెద్ద మొత్తంలో ఖర్చు చేసే ముందు క్షుణ్ణంగా పరిశోధన చెయ్యాలి. అప్పులు ఇవ్వడం, తీసుకోవడం వంటి వాటికి పూర్తిగా దూరంగా ఉండాలి. ఇది భవిష్యత్తులో ఆర్థిక సమస్యలకు దారితీస్తుంది. జ్ఞానంతో ముందుకు సాగడం మరియు పనిలో స్పష్టతను పెంచుకోవడం చాలా ముఖ్యం. వృత్తిపరమైన రంగం యథావిధిగా ఉంటుంది. అంటే ఆకస్మిక లాభాలు లేదా నష్టాలు ఉండకపోవచ్చు. స్మార్ట్ ఆలస్యం విధానాన్ని అవలంబించడం మంచిది. అంటే తొందరపడి ఆర్థిక నిర్ణయాలు తీసుకోకుండా సరైన సమయం కోసం వేచిచూడటం. వాస్తవాలను విశ్వసించండి మరియు అహేతుకమైన గందరగోళపరిచే ఆర్థిక పథకాలకు దూరంగా ఉండండి. ధనస్సు రాశివారు ఈరోజు ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మీరు స్థిరమైన వేగంతో ముందుకు సాగాలి. మొండితనం లేదా తొందరపాటు మీ ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతాయి. ఇది మానసిక ఒత్తిడికి మరియు శారీరక అలసటకు దారితీస్తుంది. ఆదాయం మరియు వ్యయం అధికంగా ఉండటం వల్ల ఆర్థిక విషయాల గురించి ఎక్కువగా ఆలోచించి మానసిక ప్రశాంతతను కోల్పోయే అవకాశం ఉంది. గందరగోళం మరియు తప్పుదోవ పట్టించే ఆలోచనలకు దూరంగా ఉండండి. మీ మానసిక ఆరోగ్యానికి చాలా ముఖ్యం. వాస్తవాలను నమ్మండి మరియు అనవసరమైన ఆందోళనలను వదిలివేయండి. కష్టపడి పనిచేయడం మంచిదే అయినప్పటికీ మీ శరీరానికి తగినంత విశ్రాంతి ఇవ్వటం కూడా అంతే ముఖ్యం. పట్టుదల కొనసాగుతుంది, కాని అది మిమ్మల్ని శారీరకంగా బలహీనపరచకుండా చూసుకోండి. సరైన సమయానికి ఆహారం తీసుకోవడం, తగినంత నిద్రపోవడం వంటివి తప్పనిసరి. జ్ఞానంతో ముందుకు సాగడం అంటే మీ ఆరోగ్య పరిమితులను తెలుసుకుని అందుకు అనుగుణంగా ప్రవర్తించడం. ఉద్యోగ రంగంలో ఉన్న ధనస్సు రాశి వారికి ఈరోజు స్థిరంగా ఉంటుంది. వృత్తిపరమైన విషయాలు యథావిధిగా కొనసాగుతాయి. కష్టపడి పనిచేయడం ద్వారా మీరు మీ పనులను పూర్తి చేయగలుగుతారు. అయితే మొండితనం లేదా తొందరపాటు ప్రదర్శించవద్దు.
పై అధికారులతో లేదా సహోద్యోగులతో వాదనలకు దిగకుండా వాస్తవాల ఆధారంగా మాట్లాడండి. పనిలో స్పష్టతను పెంచుకోవడం చాలా అవసరం. ఒప్పందాలకు కట్టుబడి ఉండండి మరియు ఇచ్చిన మాటను నిలబెట్టుకోండి. సేవా రంగానికి ప్రాధాన్యత ఇవ్వడం మంచి ఫలితాలను ఇస్తుంది. కొన్ని పనులలో ఆలస్యం జరిగినా ఆందోళన చెందవద్దు. స్మార్ట్ ఆలస్యం విధానాన్ని అవలంబించండి. అంటే సరైన అవకాశం కోసం వేచిచూడండి. గందరగోళానికి గురికాకుండా మీ బాధ్యతలపై దృష్టి పెట్టండి. అహేతుకమైన వాదనలకు లేదా కార్యాలయ రాజకీయాలకు దూరంగా ఉండండి. పట్టుదలతో మీ పనులను పూర్తి చేస్తే మీ శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఆకస్మిక మార్పులు లేదా ప్రమోషన్లు ఆశించలేనప్పటికీ మీ స్థానం స్థిరంగా ఉంటుంది. ఈరోజు ధనస్సురాశి వ్యాపారస్తులకు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. వ్యాపార రంగంలో ఉన్న ధనస్సురాశివారు ఈరోజు చాలా జాగ్రత్తగా అడుగులు వెయ్యాలి. ఆర్థిక విషయాలతో మీరు బిజీగా ఉంటారు. ఆదాయం మరియు వ్యయం రెండూ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి నగదు ప్రవాహాన్ని జాగ్రత్తగా నిర్వహించాలి. పెట్టుబడులపై దృష్టి పెట్టడం అవసరం, కానీ తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ముఖ్యంగా అప్పులు ఇవ్వడం లేదా తీసుకోవడం వంటి లావాదేవీలకు ఇది అస్సలు మంచి రోజు కాదు. జ్ఞానంతో ముందుకు సాగండి మరియు వ్యాపారంలో స్పష్టతను పెంచుకోండి. ఒప్పందాలు మరియు కాంట్రాక్ట్ల విషయంలో నిబంధనలకు కట్టుబడి ఉండండి. మొండితనం లేదా తొందరపాటు వల్ల మంచి అవకాశాలను కోల్పోయే ప్రమాదం ఉంది. స్మార్ట్ ఆలస్యం విధానాన్ని పాటించడం అంటే మార్కెట్ పరిస్థితులను పూర్తిగా అంచనా వేసిన తరువాతే నిర్ణయాలు తీసుకోవడం మంచిది. వాస్తవాలను మరియు గణాంకాలను నమ్మండి, గాలివార్తలను లేదా తప్పుదోవ పట్టించే సలహాలను కాదు. పట్టుదల మీ బలం, కానీ దానిని సరైన దిశలో ఉపయోగించండి. వృత్తిపరమైన రంగం యథావిధిగా ఉంటుంది. కాబట్టి పెద్ద లాభాలను ఆశించకుండా వ్యాపారాన్ని స్థిరంగా నడపడంపై దృష్టి పెట్టండి. ధనస్సురాశి వ్యాపారస్తులకు ఈరోజు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. వ్యాపార రంగంలో ఉన్న ధనస్సురాశివారు ఈరోజు చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలి. ఆర్థిక విషయాలతో మీరు బిజీగా ఉంటారు. ఆదాయం మరియు వ్యయం రెండూ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి నగదు ప్రవాహాన్ని జాగ్రత్తగా నిర్వహించాలి. పెట్టుబడులపై దృష్టి పెట్టడం అవసరం, కానీ తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ముఖ్యంగా అప్పులు ఇవ్వడం లేదా తీసుకోవడం వంటి లావాదేవీలకు ఇది అస్సలు మంచి రోజు కాదు. జ్ఞానంతో ముందుకు సాగండి. వ్యాపారంలో స్పష్టతను పెంచుకోండి. ఒప్పందాలు మరియు కాంట్రాక్ట్ల విషయంలో నిబంధనలకు కట్టుబడి ఉండండి. మొండితనం లేదా తొందరపాటు వల్ల మంచి అవకాశాలను కోల్పోయే ప్రమాదం ఉంది. స్మార్ట్ ఆలస్యం విధానాన్ని పాటించడం అంటే మార్కెట్ పరిస్థితులను పూర్తిగా అంచనా వేసిన తరువాతే నిర్ణయాలు తీసుకోవడం మంచిది. వాస్తవాలను మరియు గణాంకాలను నమ్మండి, గాలివార్తలను లేదా తప్పుదోవ పట్టించే సలహాలను కాదు. పట్టుదల మీ బలం, కానీ దానిని సరైన దిశలో ఉపయోగించండి. వృత్తిపరమైన రంగం యథావిధిగా ఉంటుంది. కాబట్టి పెద్ద లాభాలను ఆశించకుండా వ్యాపారాన్ని స్థిరంగా నడపడంపై దృష్టి పెట్టండి. ధనస్సురాశి వ్యాపారస్తులకు ఈరోజు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. వ్యాపార రంగంలో ఉన్న ధనస్సురాశివారు ఈరోజు చాలా జాగ్రత్తగా అడుగులు వెయ్యాలి. ఆర్థిక విషయాలతో మీరు బిజీగా ఉంటారు. ఆదాయం మరియు వ్యయం రెండూ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి నగదు ప్రవాహాన్ని జాగ్రత్తగా నిర్వహించాలి. పెట్టుబడులపై దృష్టి పెట్టడం అవసరం, కానీ తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ముఖ్యంగా అప్పులు ఇవ్వడం లేదా తీసుకోవడం వంటి లావాదేవీలకు ఇది అస్సలు మంచి రోజు కాదు. జ్ఞానంతో ముందుకు సాగండి. వ్యాపారంలో స్పష్టతను పెంచుకోండి. ఒప్పందాలు మరియు కాంట్రాక్ట్ల విషయంలో నిబంధనలకు కట్టుబడి ఉండండి. మొండితనం లేదా తొందరపాటు వల్ల మంచి అవకాశాలను కోల్పోయే ప్రమాదం ఉంది. స్మార్ట్ ఆలస్యం విధానాన్ని పాటించడం అంటే మార్కెట్ పరిస్థితులను పూర్తిగా అంచనా వేసిన తరువాతే నిర్ణయాలు తీసుకోవడం మంచిది. వాస్తవాలను మరియు గణాంకాలను నమ్మండి. గాలి వార్తలను లేదా తప్పుదోవ పట్టించే సలహాలను కాదు. పట్టుదల మీ బలం, కాని దానిని సరైన దిశలో ఉపయోగించండి. వృత్తిపరమైన రంగం యథావిధిగా ఉంటుంది. కాబట్టి పెద్ద లాభాలను ఆశించకుండా వ్యాపారాన్ని స్థిరంగా నడపడంపై దృష్టి పెట్టండి. ఈరోజు ధనస్సురాశి వ్యాపారస్తులకు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. వ్యాపార రంగంలో ఉన్న ధనస్సురాశివారు ఈరోజు చాలా జాగ్రత్తగా అడుగులు వెయ్యాలి. ఆర్థిక విషయాలతో మీరు బిజీగా ఉంటారు. ఆదాయం మరియు వ్యయం రెండూ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి నగదు ప్రవాహాన్ని జాగ్రత్తగా నిర్వహించాలి. పెట్టుబడులపై దృష్టి పెట్టడం అవసరం, కానీ తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ముఖ్యంగా అప్పులు ఇవ్వడం లేదా తీసుకోవడం వంటి లావాదేవీలకు ఇది అస్సలు మంచి రోజు కాదు. జ్ఞానంతో ముందుకు సాగండి. వ్యాపారంలో స్పష్టతను పెంచుకోండి. ఒప్పందాలు మరియు కాంట్రాక్ట్ల విషయంలో నిబంధనలకు కట్టుబడి ఉండండి. మొండితనం లేదా తొందరపాటు వల్ల మంచి అవకాశాలను కోల్పోయే ప్రమాదం ఉంది. స్మార్ట్ ఆలస్యం విధానాన్ని పాటించడం అంటే మార్కెట్ పరిస్థితులను పూర్తిగా అంచనా వేసిన తరువాతే నిర్ణయాలు తీసుకోవడం మంచిది. వాస్తవాలను మరియు గణాంకాలను నమ్మండి. గాలి వార్తలను లేదా తప్పుదోవ పట్టించే సలహాలను కాదు. పట్టుదల మీ బలం, కాని దానిని సరైన దిశలో ఉపయోగించండి. తుమ్కియా శాసిక షోమా. ఈరోజు ధనస్సురాశి వ్యాపారస్తులకు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. వ్యాపార రంగంలో ఉన్న ధనస్సురాశివారు ఈరోజు చాలా జాగ్రత్తగా అడుగులు వెయ్యాలి. ఆర్థిక విషయాలతో మీరు బిజీగా ఉంటారు. ఆదాయం మరియు వ్యయం రెండూ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి నగదు ప్రవాహాన్ని జాగ్రత్తగా నిర్వహించాలి. పెట్టుబడులపై దృష్టి పెట్టడం అవసరం, కానీ తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ముఖ్యంగా అప్పులు ఇవ్వడం లేదా తీసుకోవడం వంటి లావాదేవీలకు ఇది అస్సలు మంచి రోజు కాదు. జ్ఞానంతో ముందుకు సాగండి. వ్యాపారంలో స్పష్టతను పెంచుకోండి. ఒప్పందాలు మరియు కాంట్రాక్ట్ల విషయంలో నిబంధనలకు కట్టుబడి ఉండండి. మొండితనం లేదా తొందరపాటు వల్ల మంచి అవకాశాలను కోల్పోయే ప్రమాదం ఉంది. స్మార్ట్ ఆలస్యం విధానాన్ని పాటించడం అంటే మార్కెట్ పరిస్థితులను పూర్తిగా అంచనా వేసిన తరువాతే నిర్ణయాలు తీసుకోవడం మంచిది. వాస్తవాలను మరియు గణాంకాలను నమ్మండి, గాలి వార్తలను లేదా తప్పుదోవ పట్టించే సలహాలను కాదు. పట్టుదల మీ బలం, కానీ దానిని సరైన దిశలో ఉపయోగించండి. తుమ్కియా శాసిక షోమా. ఈరోజు ధనస్సురాశి వ్యాపారస్తులకు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. వ్యాపార రంగంలో ఉన్న ధనస్సురాశివారు ఈరోజు చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలి. ఆర్థిక విషయాలతో మీరు బిజీగా ఉంటారు. ఆదాయం మరియు వ్యయం రెండూ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి నగదు ప్రవాహాన్ని జాగ్రత్తగా నిర్వహించాలి. పెట్టుబడులపై దృష్టి పెట్టడం అవసరం, కానీ తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ముఖ్యంగా అప్పులు ఇవ్వడం లేదా తీసుకోవడం వంటి లావాదేవీలకు ఇది అస్సలు మంచి రోజు కాదు. జ్ఞానంతో ముందుకు సాగండి. వ్యాపారంలో స్పష్టతను పెంచుకోండి. ఒప్పందాలు మరియు కాంట్రాక్ట్ల విషయంలో నిబంధనలకు కట్టుబడి ఉండండి. మొండితనం లేదా తొందరపాటు వల్ల మంచి అవకాశాలను కోల్పోయే ప్రమాదం ఉంది. స్మార్ట్ ఆలస్యం విధానాన్ని పాటించడం అంటే మార్కెట్ పరిస్థితులను పూర్తిగా అంచనా వేసిన తరువాతే నిర్ణయాలు తీసుకోవడం మంచిది. వాస్తవాలను మరియు గణాంకాలను నమ్మండి, గాలి వార్తలను లేదా తప్పుదోవ పట్టించే సలహాలను కాదు. తంగి పెక్కో. ఈరోజు ధనస్సురాశి వ్యాపారస్తులకు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. వ్యాపార రంగంలో ఉన్న ధనస్సురాశివారు ఈరోజు చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలి. ఆర్థిక విషయాలతో మీరు బిజీగా ఉంటారు. ఆదాయం మరియు వ్యయం రెండూ ఎక్కువగా ఉంటాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.